ముగ్గురి భార్యల్లో సౌందర్యవతైన కైకనే దశరథుడు ఎక్కువగా ప్రేమించాడు. ఎక్కువగా ఆమెతోనే గడిపేవాడు. ఆమె మాటను కాదనేవాడు కాదు. అలాగే కైక దశరథుడి నుంచి రెండు వరాలు పొందింది. ఆ వరాల వెనుక ఒక కథ ఉంది. శంబర అనే రాక్షసుణ్ణి సంహరించేందుకు దేవేంద్రుడు దశరథుడి సహాయం అడిగాడు. ఎంత వద్దన్నా వినిపించుకోకుండా ఆ యుద్ధానికి కైక కూడా దశరథుడితో వెళ్ళింది. శంబరుడు రాక్షసుడు, మహావీరుడు, మాయాయుద్ధ నిపుణుడు. ఆనాడు దశరథుడికి రథసారథ్యం వహించింది కైకే. ఆ సారథ్యాన్ని చూసి దశరథుడు ఆశ్చర్యపోయాడు. రామాయణ మహాభారత కాలంలో స్త్రీలు పురుషులు సమానమైన ప్రతిభలు చూపారు. ఆ కాలంలో చరిత్రను మార్చే శక్తివంతమైన మహిళలు మన భరతఖండంలో చాలామందే ఉన్నారు. శంబరునితో యుద్ధం చేసి చేసి దశరథుడికి చాలా గాయాలయ్యాయి. ఆ దెబ్బలతో స్పృహ తప్పి పడిపోయాడు. చీకటి పడితే రాక్షసుడు శక్తి పెరుగుతుంది. పరిస్థితిని గమనించిన కైక రథాన్ని ఒక రహస్య ప్రాంతానికి చేర్చింది. శంబరుడితో యుద్ధం చేసి దశరథను రక్షించింది. ఆమె రథసారథ్య నైపుణ్యాన్ని, సాహసాన్ని చూసి దశరథుడు ముగ్ధుడయ్యాడు. ఆమెను మనసారా అభినందించి రెండు వరాలిచ్చాడు. ఆ వరాలను తనకు నచ్చినప్పుడు ఎప్పుడైనా కోరుకుంటానని చెప్పి ఆనందించింది. ఆ వరాలే దశరథుడికి దురదృష్టాన్నిచ్చాయి.